మీరు చూడడం ఒక ఎత్తు అయితే మీరు మళ్ళీ అందులో ఒక డైలాగ్ గుర్తుపెట్టుకొని చెప్పడం ఏంటి సార్ అని షాక్ అయ్యేవాళ్ళం సార్ మేము.
అదేలే,
అలా ఆ బూస్టప్ సార్ మేము ఇంకా బాగా ఎదగడానికి ఆయన ఇచ్చే బూస్టప్ చాలా ఎక్కువ సార్.
బూస్టప్ ఎగ్జాక్ట్లీ.
Even రోజా గారు కానీ ఆవిడ కూడా అంతే సార్. సూపర్గా. ఈ పక్కన బయట ఎన్ని రాజకీయాలు ఉన్నా సార్, వన్స్ సెట్కి వస్తే అవేం ఉండవు సార్ మళ్ళీ.
అదే వాళ్ళ రాజకీయాలు అదంతా ఆ రంగం వేరు.
అదే సార్, ఇప్పుడు బయట నేను నేను జనసేనకు ఫుల్ సపోర్ట్ సార్. ఆవిడ బయట వేరే పార్టీ అయి ఉండొచ్చు, కానీ వన్స్ సెట్కి వచ్చిన తర్వాత అసలు అవేమీ చూడరు సార్ ఆవిడ కూడా. సెట్కి వస్తే నాకు Hyper Aadi skit చేస్తున్నాడు, నేను హైపర్ ఆదిని బాగుంటే మెచ్చుకుంటాను, అది అంతే అంతే సార్, అక్కడ వరకే సార్.
అంతే, అక్కడి వరకే, అక్కడి వరకే. తన తాలూకా పొలిటికల్ ఐడియాలజీలు గట్రా అక్కడ మాట్లాడడం ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు.
అది ఎక్కడ సెట్లో సెట్లో తీసుకురారు సార్. అవును సార్,
అందుకే మీ అసలు మీ ప్రోగ్రాం పండడానికి కారణం ఏంటంటే ఆ ప ఆ ప్రోగ్రామ్ను ప్రోగ్రామ్గా మాత్రమే చేశారు.
ఓ అవును సార్, అవును.
అది చాలా గొప్ప విషయం.
Eleventh year sir running sir, ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయినాయి సార్.
పదకొండో సంవత్సరం బా,
మామూలు షో కాదు సార్ అది. నాకు తెలిసి లేదు సార్, బ్రేకులతో చేస్తారు సార్.
ఇండియాలోనే ఇంత లాంగెస్ట్ లేదు కదా.
ఒక సీజన్ బ్రేక్, మళ్ళీ ఇంకో సీజన్ అట్లా చేస్తారు సార్. ఇలా రన్నింగ్ షో ఇంతవరకు లేదు సార్.
ఇప్పుడు నార్మల్గా నువ్వు దానికి మంచి లైఫ్ ఇచ్చావు, నీ ముందు ఎవరో లైఫ్ ఇచ్చారు జబర్దస్త్కి.
అవును సార్, అవును సార్.
నువ్వు ఇప్పుడేమో సినిమా యాక్టర్గా బిజీ అయిపోయావు. కాల్ షీట్లు ఇస్తున్నావు వాళ్ళకి?
అదే సార్, నాకు నేను జబర్దస్త్ ప్రజెంట్ చేయట్లేదు సార్. నేను శ్రీదేవి డ్రామా కంపెనీ, డి ఇవి రెండు చేస్తున్నాను సార్.
చేస్తున్నావు.
జబర్దస్త్కి నేను కొంచెం నేనే ఈ సినిమాలు చేస్తున్నాను కదా అని చెప్పి కొంచెం బ్రేక్ ఇచ్చాను సార్.
అదే మరి
ఎందుకంటే మళ్ళీ నేను ఆ కామెడీ అంతా అక్కడ, ఇదంటే శ్రీదేవి డి ఏంటంటే స్పాంటేనియస్గా వెళ్ళే ఫ్లో సార్, అది అది స్క్రిప్టెడ్ కాదు సార్.
రాసి
ఈ జబర్దస్త్ అంటే నేను మైండ్ వర్క్ చేయాలి, నేనే స్క్రిప్ట్ రాయాలి, నేనే అందరినీ ప్రాక్టీస్ చేయించాలి. ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ డేస్ టైం తీసుకుంటా సార్ అది.
ఒక స్కిట్కి.
అంటే ఒక వారంలో ఫోర్ డేస్ దాన్ని కేటాయించాలి సార్.
అబ్బా,
ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేయించాలి, మళ్ళీ నేనే కూర్చొని రాసుకోవాలి. వీళ్ళందరినీ స్టేజ్ ఎక్కే వరకు నాకు ఆ టెన్షన్ ఉంటుంది సార్. అది అది పర్ఫెక్ట్గా వచ్చే వరకు
అదొకటైతే రెమ్యూనరేటివ్ ఏనాది అంటే మీరు పడే కష్టానికి తగ్గ అవునా?
ఉంటుంది సార్ కంపల్సరీ. మన టాలెంట్కి తగ్గట్టు, మనకు వచ్చే వ్యూవర్షిప్కి తగ్గట్టు పేమెంట్స్ ఉంటాయి సార్.
అది వ్యూవర్షిప్కి తగ్గట్టుగా ఇస్తారా మీకు?
అంతే సార్, మ్యాక్సిమం అంటే దాన్ని బట్టే మనం డిమాండ్ చేయగలం సార్.
ఎగ్జాక్ట్లీ, ఎక్కువ మంది చూస్తే దాని డిమాండ్ వేరేగా ఉంటుంది.
అంతే సార్. లేకపోతే అడగాలంటే మనకే సిగ్గుగా ఉంటుంది సార్. ఈ మనకొచ్చే ఇదికి మనం వెళ్ళి వాళ్ళని పెంచమని అడగగలమా సార్ అని అనే ఇది ఉంటుంది సార్.
అదే
అందుకే బాగా చేసే మనం డబ్బులు అడుగుతాం సార్. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసేసి చేస్తున్నాం కదా అని ఇవ్వమని అడగలేము సార్ అసలు.
అదేలే. హై, నువ్వు హయ్యెస్ట్ డిమాండ్లోకి వెళ్ళావా?
కంపల్సరీ మనకొచ్చే వ్యూవర్షిప్కి నేను ఎక్కువే తీసుకున్నాను సార్.
అదేలే, లేకపోతే పొలాలు గట్రా ఎక్కడ కొంటావు, అంతేనా?
అదొకటే సార్. మనము బేసిక్గా మాకు బయట ఈవెంట్స్ కూడా ఉంటాయి సార్. బయట మేము మేము టీమ్ లీడర్గా చేస్తున్న టైంలో మా అందరికీ బయట ఈవెంట్స్ కూడా కొంచెం గట్టిగానే వచ్చేవి సార్.
గెస్టులుగా వెళ్ళడం. అవునా? Very nice. అయితే మీకు జబర్దస్త్ జబర్దస్త్గా హెల్ప్ అయింది.
అదే చాలా సార్. ఈటీవీ, మల్లెమాల వాళ్ళిద్దరికీ ఎప్పటికీ రుణపడి ఉండే ఇది సార్ మా అందరిది.
అదేలే.
ఎందుకంటే మల్లెమాల వాళ్ళ ఎంకరేజ్మెంట్ చాలా బాగుంటుంది సార్.
అవునా?
అబ్బో చాలా చాలా. శ్యామ్ శ్యాంప్రసాద్ రెడ్డి గారు నెక్స్ట్ లెవెల్ సార్ ఆయన.
శ్యామ్ ప్రసాద్ రెడ్డి. అవును,
ఎవ్వడికి ఎవడైనా వాళ్ళ పేమెంట్ రావాల్సింది వాడు మర్చిపోయినా వీళ్ళు కరెక్ట్ టైంకి వేసేస్తారు సార్. వాడికి ఇది చేశాను కదా మర్చిపోయాను అని వాడు అనుకోవడం తప్ప ఈ పేమెంట్స్ కరెక్ట్గా ఈటీవీ నుంచి మల్లెమాల నుంచి పర్ఫెక్ట్గా పడిపోతాయి సార్. ఎవ్వడికి అందులో చేసిన వాడికి మ్యాక్సిమం చిన్న కష్టం తెలియకుండా అలాంటి పేమెంట్లు, అలాంటి పేమెంట్లు, అలాంటి వర్క్ సార్, అలాంటి వర్క్ సార్.
అవును, ఆయన చాలా స్ట్రిక్ట్.
వన్స్ అందులో మనం చేసిన తర్వాత ఏదో ఒక షో రన్నింగ్లో ఉంటూ ఉంటుంది సార్. నాకు తెలిసి ఒక గవర్నమెంట్ జాబ్ లాగా సార్, డోకా లేకుండా ఒక గవర్నమెంట్ జాబ్ లాగా అంతే సార్.
అదేలే, రెగ్యులర్గా రెగ్ రెగ్యులర్గా
నీ మన దగ్గర టాలెంట్ ఉండాలి కానీ అది గవర్నమెంట్ జాబే సార్.
ఇప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డి గారు అసలు యాక్చువల్గా ఈ జబర్దస్త్లు గట్ట ప్రారంభమయ్యాక ఆయన సినిమాలు ఊసేత్తడం మానేసాడు,
<chuckles> ఆయనకి ఇది చాలా బా చాలా రిలీఫ్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ టెన్షన్ లేదు.
టెన్షన్ లేదు.
అది కాక సినిమాకి నాకు తెలిసి ప్లాన్ చేస్తారు సార్ త్వరలోనే ఏదన్నా మంచి ఆ, ఆయన ఆ, ఆయన మంచి సబ్జెక్ట్ కోసం చూస్తున్నారు సార్.
అవునా? ఎందుకంటే అరుంధతి తర్వాత ఇంకా ఆయన. అవునా?
ఆ,
ఓకే ఓకే. అదే ఆయన చేస్తే ఏది చేసినా ప్రతి సినిమా చాలా డీప్గా ఉంటాయి అన్ని సినిమాలు.
అవును సార్.
అంకుశం కానీ, ఆహుతి, తలంబ్రాలు, అరుంధతి, ఈవెన్ అంజీ.
అవును సార్.
అసలు ఏం ఫిల్మ్ అది నిజంగా. లేట్ అవ్వడం వల్ల కొంచెం అది డిస్టర్బ్ అయింది కానీ, బట్ ఇప్పుడు దాన్ని కల్ట్ ఫిల్మ్ అంటున్నారు, కుర్రాళ్ళందరూ దాన్ని ఫాలో అవుతున్నారు.
అవును సార్. అవును. అంతే సార్. అవును సార్. ఆహ్, అలాంటి క్రియేషను అప్పట్లోనే వచ్చిందా అన్న ఒక ఇది కూడా ఉంది సార్. ఆ!
కోడి రామకృష్ణ గారు అసలు మాస్టర్ కదా ఆయన, ఇండియన్ స్పిల్బెర్గ్ అంటే ఆయన్నే అనాలి అసలు యాక్చువల్గా చెప్పాలంటే.
అదే. అవును సార్. అవును సార్. లేకపోతే ఆ 'అమ్మోరు' ఏంటి, అన్ అవి 'అరుంధతి' ఆ టైంలో 'అరుంధతి' అప్పుడున్న యంగ్ డైరెక్టర్‌లకి పోటీగా 'అరుంధతి' లాంటి సినిమా ఆయన ఆహ్, చాలా పెద్ద హిట్ సార్.
చాలా పెద్ద హిట్ కదా, బ్లాక్ బస్టర్, చాలా పెద్ద హిట్ అనుష్కకి.
ఆ! వ లేడీ ఓరియెంటెడ్ అంత పెద్ద హిట్ అవ్వడం మామూలు విషయం కాదు సార్.
అవును అవును, అది సచ్ ఎ గ్రేట్ డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు.
అవును సార్. అవును సార్. అదే ఇండస్ట్రీ చాలా మిస్ అయినట్టు సార్ ఆయన.
అవును. ఇప్పుడు చిన్న ఒక నీ ప్రయాణం గురించి కనుక నువ్వు ఆలోచించుకుంటే, ఎక్కడో ఎక్కడ మీది ప్రకాశం జిల్లా కదా, ఆదయ్య,
సార్. అవును సార్. అవును సార్. ఆ!
ఆదయ్య ఆదిగా మారి, ఆది హైపర్ ఆదిగా మారి, హైపర్ ఎలా వచ్చింది నీకు అసలు?
ఆ! అదే సార్. మా నాదేంటంటే సార్ ఆ స్కిట్స్‌లో నాది ఫ్రస్ట్రేషన్ టైప్ మూడ్ ఉండేది సార్ ఎక్కువ. ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తే నేను హస్బెండ్‌లా ఉండి వైఫ్ మీద ఫ్రస్ట్రేట్ అవ్వడం అలాంటి స్కిట్‌లు ఎక్కువ పడ్డాయి సార్. ఈడు హైపర్‌గా ఉన్నాడని చెప్పి మన డైరెక్టర్లు పెట్టారు సార్ అది.
హైపర్ అని భలే సెట్ అయింది నీకు హైపర్ ఆది అని.
హైపర్ అని. ఆ! అవును సార్. అవును. అవును సార్. అవును.
అదేదో అసలు చూడు, మామూలుగా మన బయాలజీలోని వాటిలో నామినిక్లేచర్ అంటారు చూడు, అలాగా
అవును సార్. మా వాళ్ళందరికీ ఆ పేర్లేసే వాళ్ళు ఈ ఈ ప్రాబ్లమ్ ఏంటంటే సార్ ఎన్ని సినిమాలు చేసినా ఆహ్, ఈ పేరు మారదు సార్.
ఈ పేరు మారట్లే.
ఈ షకలక శంకర్ అని, ధనాధన్ ధనరాజ్ అని, వేణు వండర్స్ అని.
తర్వాత హైపర్, తర్వాత మనోడు సుడిగాలి సుధీర్ అని, గెటప్ సీన్.
ఆ! అంతే సార్. అలాంటివేవో ఉంటది సార్. ఒక టైం ఉంటది. ఆ టైంకి క మారుద్ది సార్ అది. వేణు వండర్స్ అని అనేవాళ్ళు సార్. బలగం పడగానే బలగం వేణు అయ్యాడు సార్ ఇప్పుడు.
ఎస్,
ఆహ్, అలాంటి స కొన్ని ఏవో ఎక్కడో ఉంటది సార్. అలాంటి సబ్జెక్ట్ పడ్డప్పుడు.
అంటే బలగం అన్నది ఒక ల్యాండ్ మార్క్, సినిమాని ఒక మలుపు తిప్పింది కదా.
అవును సార్. అవును సార్.
దాన్ని అలా చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న కూడా స్రవంతి రవికిషోర్ గారు మలయాళం సినిమా ఒకటి డబ్ చేసి రిలీజ్ చేసాడు, అలా ఉంటుంది.
అవును సార్. అవును సార్. ఆహ్, దేని మీదో అది చూసాను సార్. చిన్న టీజర్ చూసాను సార్.
అలా ఉంటుందని. సో మీరు అందరూ కూడా ఇండస్ట్రీలోకి, టీవీ ఇండస్ట్రీలోకి వచ్చి వాటి రూపురేఖలను మార్చేశారు కంప్లీట్గా.
<chuckles> అంతే సార్.
సినిమా ఇండస్ట్రీ మిమ్మల్ని చూసి క్రేజ్ ఫీల్ అయ్యే రేంజ్ టీవీ ఇండస్ట్రీకి తెచ్చారు మీరు.
<chuckles> సార్. అందరు అందరు అవును సార్.
అంతకు మీ ముందు లేదు అది. ఏదో టీవీ సీరియల్స్ ఆ విధి గిది ఏవో నడుస్తుండేవి
అందరి సపోర్ట్ సార్. అంతే సార్. మనము ఏదన్నా సినిమా ఆహ్, ఆహ్, జ- జబర్దస్త్ పీక్ చేసే టైంలో కూడా ఎవరైనా మన సినిమా వాళ్ళు కనపడితే వాళ్ళు కూడా మేము చూస్తుంటాం చాలా బావుంటదా అని అన్నప్పుడు ఇంకా అది అన్ని రకాలుగా బూస్టప్ సార్ అది.
అంతే కదా. మీరు స్టార్డమ్ కదా, ఇంకేంటి దాన్నే స్టార్డమ్ అంటారు.
అదే. అదే.
ఇప్పుడు నార్మల్గా మీ ప్రకాశం జిల్లాలో మీ ఊళ్ళో చదువుకుంటూ ఓ పక్కనేమో ఆస్తులు అమ్ముకుంటూ తల్లిదండ్రులను దీనావస్థలో చూస్తూ ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర కూర్చుని ఆయన్ని చూసానయా నీ ఇదని బయటికి వెళ్తే గెస్ట్లుగా వెళ్తే అది తీసుకునే రేంజ్ వచ్చేసి అసలు ఈ ప్రయాణం చూస్తే నీకేమనిపిస్తుంది అది?
అదే సార్. హ్మ్. ఆహా! సార్. ఆ! నిజంగా చాలా హ్యాపీ సార్ నాకు. నాకు ఆహ్, ఆహ్, మన ఆ జర్నీలో నాకు అర్థమైంది సార్. మన పేరెంట్స్ హెల్త్ మన సక్సెస్ మీద డిపెండ్ అయ్యుందని నాకు అర్థమైంది సార్ అది. మ మన పేరెంట్స్ హెల్తీగా ఉండాలంటే మనం సక్సెస్‌ఫుల్‌గా ఉండాలి సార్ అది. కంపల్సరీ వాళ్ళప్పుడు ఏ వాళ్ళకి చిన్న తలనొప్పి కూడా రాదు సార్. వాళ్ళకి ఇంత ఏజ్ వచ్చినా సార్ ఇంక వేరే, వేరే బాధ ఏమీ లేదు సార్. లేకపోతే వాళ్ళ ఆరోగ్యం మొత్తం పాడయ్యేది సార్, మనం ఏదన్నా డిస్టర్బ్ అయ్యుంటే. ఈ సక్సెస్ అవ్వకుండా ఏదైనా మనం డిస్టర్బ్ అయ్యుంటే సార్, ఖచ్చితంగా వాళ్ళ హెల్త్ వే అప్‌సెట్ అయిపోయేది సార్.
కరెక్ట్, అప్సెట్ అయిపోతారు కదా, మొత్తం సిస్టమ్ అంతా పాడైపోతుంది.
హ్మ్. సిస్టమ్ ప ప అవును సార్. నాకది నాకు ఎక్కువ హ్యాపీనిచ్చింది అదే సార్. నేను సక్సెస్ అవ్వడం వల్ల నా పేరెంట్స్ ఆరోగ్యంగా ఉన్నారు. అది నాకు అంతకు మించిన వేరే ఇదేం లేదు సార్.
సక్సెస్ఫుల్గా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం పక్కన పెడితే అసలు ఊళ్ళో కింగ్లు అయిపోయారు కదా అక్కడ.
<chuckles> ఆ! సార్ అది ఆటోమేటిక్‌గా బ వన్స్ మనం ఏం చేసినా ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ఊరుంది. <chuckles> అది ఎప్పుడూ వాళ్ళెప్పుడూ సపోర్టివ్‌గా ఉంటారు సార్ వాళ్ళు.
Good good. నీ ఫ్రెండ్స్ అందరూ ఏమంటారు నేను చూసి?
మా అందరూ హ్యాపీ సార్. నేను ఇంటికెళ్తే అందరూ వస్తారు సార్.
కాదు, బీటెక్ బీటెక్
హ్మ్. బీటెక్ ఫ్రెండ్స్ కూడా సార్. అందరూ ఆహ్, ఎప్పుడైనా ఆ!
రఘువరన్ బీటెక్ లాగా
ఎప్పుడైనా గ్యాదర్ అవుదామని అనుకుంటాం సార్. ఏదో పాజిబుల్ అవ్వలేదు. ఒకసారి ఒక ఫ్రెండ్ పెళ్ళికైతే వచ్చి అక్కడ అందరం గ్యాదర్ అయ్యాం సార్. ఆ విధంగా ఒక్కసారి కలిసాం. కానీ కాలేజీలో ఒకసారి మళ్ళీ అందరం రీయూనియన్ అవ్వాలి సార్.
అదే వాల్యూమ్ని మీరందరూ కలవాలి.
ఆ! అవును సార్.
Good good. అసలు నీ జర్నీ, నీ తాలూకా ట్రావెల్ ఏదైతే ఉందో ఇండస్ట్రీలో నువ్వేం పడ్డావో, ఏం కా అవమానాలు ఏమన్నా అనుభవించావా?
అదే సార్. అదే సార్. ఆ! అంతే సార్. కష్టాలే సార్ ఎక్కువ.
అదేలే, అవమానాల కన్నా కష్టాలు ఎక్కువ.
అవమానాల కంటే కష్టాలెక్కువ సార్.
నీ బిహేవియర్కి అవమానాలు తక్కువ పాళ్ళు ఉంటాయిలే. నీ బిహేవియర్ మంచి బిహేవియర్ కాబట్టి you know where to stop, ఎక్కడ ఆగాలో తెలుసు నీకు.
అదే సార్. అవును సార్. maximum తక్కువే sir. అంతే సార్.
అదే అదే నీ సక్సెస్కి అసలు ప్రధాన కారణం నాకు నాకు తెలిసినంత వరకు నీ కెరీర్.
అవును సార్. ఆ! అప్పుడు అంతే సార్. ఈ ఈ ఎక్కడెక్కడికో వెళ్ళేవాళ్ళం సార్. అది అర్థమయ్యేది కాదు. ఆహ్, ఈ జూనియర్ ఆర్టిస్ట్‌తో పాటు కలిసి కూడా ఎళ్ళాను సార్ అప్పుడు. ఆహ్, ఈ లెజెండ్ లెజెండా? అవును sir. 'Legend' cinema song sir. Song shoot అన్నపూర్ణలో. ఆ జూనియర్ ఆర్టిస్టులతో పాటు కలిసి లోపలికెళ్ళిపోయాను సార్. వాళ్ళతో పాటు లోపలికెళ్ళి ఆ డా ఆమ్ వీళ్ళు పైన బాలకృష్ణ గారును ఆహ్, సోనా చౌహానో ఆమె పేరు ఏదో ఆ!
ఉమ్.
ఆ అమ్మాయి వాళ్ళిద్దరూ డాన్స్ చేస్తుంటే మేము అటు పక్క అందరూ డాన్స్ చేస్తుంటారు సార్ అందులో. ఆ స్టూడియో లోపల అది సాంగ్ షూట్. ఆళ్ళలో నేను కూడా ఉంటాను సార్. ఒక చోట ఎక్కడో చిన్న బిట్ ఉంటది సార్. అది బాగా గమనిస్తే గాని ఎక్కడో చిన్నది
బా- కాదు, Hyper Aadi నటించిన అని ఇప్పుడు అంటే నువ్వు కనిపించవు కానీ నీ ఫస్ట్ రిక్షా షాట్ లాగా.
కనిపించదు. అది ఎక్కడో బాగా ఎతికి దాన్ని ఆపి చూస్తే గాని అక్కడ నేను తెలియను సార్ అది.
అవునా? అలా అది ఒక్కటేనా, ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయా?
అలా ఎళ్ళాను సార్ లోపలికి ఎక్కడికెక్కడికి వెళ్ళామనో కూడా తెలియదు సార్. సర్టిఫికేట్ నా బీటెక్ సర్టిఫికేట్లు ఎత్తుకొని దాసరి నారాయణరావు గారి ఇంటికెళ్ళిపోయాను సార్.
ఆ.
దాసరి నారాయణ గారి ఇంటికెళ్ళిపోయాను. ఆహ్, ఆహ్, ఎళ్లి లోపలికెళ్ళి ఆయన ఆయనకి నమస్కారం చేసి, సార్ నేను ఇలా బీటెక్ చదివాను సార్. నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నాను. ఇంత చదివి ఆర్టిస్ట్ ఏంటి నువ్వు వెళ్ళి ఏదైనా జాబ్ చేసుకోవాలి కదా! అని అక్కడ ఎందుకంటే సార్ నా మొత్తము సర్టిఫికేట్‌లో నాకు నాకు tenth five forty five sir.
అబ్బా
హ్మ్. ఇంటర్ నైన్ ఫిఫ్టీ సార్ నాది.
అబ్బా.
బీటెక్ ఎయిటీ ఇయన్నీ చూసి ఆయన ఇంత చదివి నువ్వు ఏదైనా జాబ్ చేసుకోవాలి కానీ ఇక్కడికొచ్చి ఈ ఈ సర్టిఫికేట్లు చూపిస్తావేంటి అన్నట్టు. అలా అలా తిరిగేసేవాడిని సార్ ఇండస్ట్రీలో. ఎవరెవరి ఫేమస్ ఇల్లు కొంతమందికి ల్యాండ్ కొన్ని ఉంటాయి కదా సార్ మార్క్. అట్లా అవన్నీ తెలుసుకొని ఆహ్, ఈ సర్టిఫికేట్లు ఎత్తుకొని తిరిగేవాడిని. నాకు తెలీదు సార్. దీనికి సర్టిఫికేట్లు కావాలని నాకు తెలీదు సార్. అది అది ఇయన్నీ తెలియక.
అదే సినిమా ఇండస్ట్రీలో సర్టిఫికెట్లు ఎవరికి ఉంటాయి అసలు, ఎవరికి ఉండవు.
ఆ! ఎవరికి ఉండవు సార్. నాకు ఆ తర్వాత తెలిసింది సార్.
ఉమ్.
నాకు నేను రెగ్యులర్‌గా దేనికైనా ఇవి చూయించాలేమో అనుకోని ఇవి తీసుకెళ్ళేవాడిని సార్.
అంటే అంత ఎర్ర బస్సు నువ్వు.
అవును సార్. ఆ!
ఆహా.
ఆ!
తర్వాత దాసరి నువ్వు సక్సెస్ అయ్యి వెళ్ళి కలిసావా ఆయన్ని?
ఆ తర్వాత నాకు కలిసే ఛాన్స్ రాలేదు సార్.
అయ్యో, ఈలోగా ఆయన పోయారు.
ఆ! ఈలోగా ఆయన అవును సార్.
ఉమ్, అది బాగుంది, బాగుంది. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఇన్స్పైరింగ్గా ఉంది నీ స్టోరీ. అది నీ నీ నువ్వు చాలామందికి ఎగ్జాంపుల్ కావాలి, చాలామందికి ఇన్స్పిరేషన్ కావాలి.
Thank you sir.
నీ తర్వాత ఎంతోమంది నీలాగా జబర్దస్త్కి వచ్చి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షోస్కి వచ్చి వాళ్ళు కూడా మంచి స్థాయికి వెళ్ళాలి.
అవును సార్.
ఇంకా మే- నువ్వు చేయాల్సినవి ఇంకా రెండు మూడు ఉన్నాయి. డైరెక్షన్ చేయాలి, నువ్వు హీరోగా చేయాలి.
అదే సార్.
ఆ? ప్రస్తుతానికి నువ్వు సంపాదనలో పడిపోయినట్టున్నావు రెగ్యులర్గా ఇవన్నీ.
అంతే సార్. ఇవి ఈ రెగ్యులర్‌గా చేసేవి నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉన్నాయి సార్.
హ్మ్.
అందుకే నేను అన్ని రకాలు చేయాలనే ఉన్నాను సార్ అంతే.
అ-
అందులో పర్టిక్యులర్‌గా ఇదే చేయాలి అని ఫిక్స్ అవ్వలేదు సార్.
అదేలే, అదే.
హ్మ్.
వెరీ నైస్, వెరీ నైస్. అది you have పాపం నీకున్న బిజీ షెడ్యూల్స్లో వచ్చి మాకు నీ అంతటి నువ్వే ప్రోగ్రామ్ చెప్పు మరి, అది నీ అది నీ గ్రేట్నెస్ రావడం.
అదే సార్. అదే sir. Thank you sir.
iDream really specially thank you for that and we wish you all the very best. నువ్వు చాలా మంచి స్థాయికి ఎదగాలి.
Thank you sir. Thank you sir.
And నువ్వు ఇంకా ఏమేమి ఫుల్ఫిల్ చేయాలనుకున్నావో అవన్నీ కూడా నీ జీవితంలో రియాలిటీలోకి వచ్చి and you must become Worth remembering for all the time to come.
Thank you sir. Thank
ఇది హైపర్ ఆది అని పెట్టుకున్నందుకు హైపర్ సక్సెస్ సాధించాడు. పేరెంట్స్కి హైపర్ సక్సెస్ ఇచ్చాడు, హైపర్ సాటిస్ఫాక్షన్ ఇచ్చాడు, ఆడియన్స్కి హైపర్ సాటిస్ఫాక్షన్ ఇస్తున్నాడు. And let us wish him a long way in cinema industry and both as well as in the T V industry also. Let us wish him all the very best. Thank you for watching.